ఉద్యోగులకు డబుల్ బోనంజా అని ఒక వార్త వచ్చింది. అదేంటో చూద్దాం. ముందు ఒకసారి మీరు వీడియోని లైక్ చేయండి. ఉద్యోగులకు ఒకేసారి రెండు శుభవార్తలు. కొత్త ఏడాదిలో భారీగా జీతాల పెంపు. ఉద్యోగులకు డబుల్ బొనంజా, ఒకేసారి రెండు వార్తలు చూద్దాం. వార్తల్లోకి వెళ్ళి 2023కి బై బై చెప్పేసి 2024లోకి అడుగు పెట్టేశాం. కొత్త ఏడాదిలో ఉద్యోగులకు డబుల్ బోనంజా ఉండనుందని తెలుస్తుంది. ఒకేసారి రెండు శుభవార్తలు లభించొచ్చని నివేదికలు పేర్కొంటున్నాయి. ఇదే జరిగితే ఎంప్లాయీస్ శాలరీ భారీగా పెరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇంతకీ ఆ గుడ్ న్యూస్లు ఏంటవి అనే అంశాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. వెలువడుతున్న నివేదికల ప్రకారం చూస్తే కొత్త ఏడాదిలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు భారీగా పైకి చేరే అవకాశం ఉంది. డియర్నెస్ అలవెన్స్ పెంపుతో పాటుగా హౌస్ రెంట్ అలవెన్స్ కూడా పైకి చేరొచ్చనే అంచనాలు ఉన్నాయి. ఇదే జరిగితే మాత్రం ఉద్యోగులకు బంపర్ బోనంజా అని చెప్పుకోవచ్చు. వేతనాలు పైపైకి చేరుతాయి. అయితే ఈ అంశంపై ప్రభుత్వం నుంచి ఎలాంటి అధికారిక ప్రకటన లేదు. అందువల్ల ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాల్సి ఉంది. మీడియా నివేదికల ప్రకారం డిఏ పెంపు అనేది ఈసారి 4 నుండి 5% వరకు ఉండవచ్చు. జనవరి నుంచి జూన్ కాలానికి డిఏ పెంపు ఉంటుంది. ఒకవేళ డిఆర్ఎస్ అలవెన్స్ అనేది 4% పెరిగితే అప్పుడు డిఏ 50%కి పెరుగుతుంది. ప్రస్తుతం డిఏ అనేది 46%గా ఉంది. 2023 రెండో అర్ధభాగానికి సంబంధించి గవర్నమెంట్ డిఏను 4% మేర పెంచిన విషయం తెలిసిందే. దీనివల్ల డిఏ అనేది జూలై నుంచి డిసెంబర్ కాలానికి 46%కి చేరింది. ఒకవేళ ఈసారి డిఏ 5% పెరిగితే 51%కి చేరుకుంటుంది.